ఇది నా ఒరిజినల్ చేయి కింద ఉంది, ఇది డూప్లికేట్ హ్యాండ్. హాయ్. సో ప్రజెంట్ చూస్తున్నాం కదా సినిమా ఇండస్ట్రీలో జరిగేవి. అయితే దాంట్లో కొన్ని ప్రాపర్టీస్ కనిపిస్తూ ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా నిండిపోయి ఉంటది. చాలా మందికి ఆ ప్రాపర్టీస్ ఎక్కడ దొరుకుతాయి, ఎలా ఉంటాయి, సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో చూస్తున్నారు కదా, మనకి ఈ వీడియోలో కనిపించే అన్ని కూడా మనకి సినిమాలో కనిపించే బ్యాక్గ్రౌండ్ ప్రాపర్టీస్ అన్నమాట. సో ఇవన్నీ కూడా డూప్లికేట్ అని చెప్పలేము, అలా అని ఒరిజినల్ అని కూడా చెప్పలేము. సో మీకు కంటికి కనిపించే విధంగా, రియాలిటీలో చూపించే విధంగా మనకైతే ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఇది ఎవరితో కాదు, మన కృష్ణమయ్య గారిది. సో ఇక్కడ ఆ ప్రాపర్టీస్ గురించి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. So
hi.
hi sir. So చూస్తున్నారు కదా ఈ ప్రాపర్టీస్ సార్, ఇక్కడ ఉన్నాయి అన్ని కూడా అంటే డూప్లికేటా ఒరిజినలా, అసలు ఏవి డూప్లికేట్ ఏది ఒరిజినల్?
అంటే డూప్లికేట్ ఒరిజినల్ చెప్పలేమండి మనం. ఇప్పుడు ఇప్పుడు ఈ గ్రామ్ ఫోన్ ఉంది వెనకాల ఉన్నది, ఆ పీరియడ్కి కావాలి.
యా
ఎందుకంటే ఒక పాత జమీందారు పాట వింటున్నాడు అంటే అప్పట్లో మరి టేప్ రికార్డ్ లేవు, ఇదే కాబట్టి దీనికి ఇచ్చేది మూవ్ అవుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. అలా అని మేము అప్పట్లో కావాలంటే ఇది. కొన్ని డమ్మీలు అంటే ఎలా ఉంటాయంటే అండి, ఆ పైన ఉన్నాయి మీకు చూస్తే అక్కడ బొమ్మలు ఉన్నాయి చూడండి, రబ్బర్ బొమ్మలు.
ఓకే,
అది ఆ పైనుంచి కింద పాడేయడం, కొండల మీద తోసేయడం
అక్కడికి వెళ్దాం. యా, ఇవి చాలా సినిమాలలో జనరల్ గా మనం యూజువల్ గా చూస్తూ ఉంటాము.
కనపడతా ఉంటుంది. ఇప్పుడు పందిరి మంచం, అప్పట్లో పందిరి మంచం కావాలంటే ఇంక ఇదే వేరే. అంటే పూర్వం పందిరి మంచాలంటే ఇలా ఉండే అనమాట. ఆ లోపల పడుకునే వాళ్ళు, ఇక్కడ గంటలు ఉండే, దీనికి అంత దోమతెర, ఇలాంటి సిచ్యువేషన్లో అంటే మేము యాక్చువల్లీ మా సినిమా ఫీల్డ్ ఉపయోగపడుతుంది కాబట్టి పెట్టినాం. ఇప్పుడు జమీందారు సోఫాలు కావాలి అంటే ఇప్పుడు ఇలా ఉంటుందండి.
ఓకే, సో ఇవన్నీ కూడా మీరు ఒరిజినల్ గా చేయించి రెంట్కి ఇస్తూ ఉంటారా?
అంటే ఇప్పుడు మోటార్స్ రెంట్కి ఇస్తూ ఉంటాం, చేపించేసి కొంటాం, కొన్ని కొన్ని చేపిస్తాం.
ఓకే
ఇప్పుడు తాంజూరు పెయింటింగ్లు ఉన్నాయి. ఈ పెయింటింగ్లు ఏంటంటే ఒరిజినల్ కావాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతాయి. ఇది కొంచెం మేము దాన్ని తయారు చేసుకుని డూప్లికేట్లో చేసి మేము క్రియేట్ చేసి వాటిని షూటింగ్లో వాడుతూ ఉంటాం.
ఓకే
పొడి చేయడం లాంటి బొమ్మలు అవి వాడతాం అనమాట.
ఓకే, అవన్నీ డూబేనా?
అవన్నీ కొంచెం రబ్బర్ అండి అది. అది ఏమంటే అదే అలా కత్తి గుచ్చిన వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు గన్ అంటే ఇది డమ్మీ, ఇది యాక్చువల్లీ ఒరిజినల్ కాదు, పుట్టిన క్రియేట్ చేసుకుంటాం అనమాట. అలాగా ఏదో
సో ఆ మూవీస్ లో బాగా చూస్తూ ఉంటారు, తెలియడానికి ఉంటది.
ఏమండి
సో చూడటానికి చాలా ఒరిజినల్ గా అనిపిస్తుంది.
అంతే అండి, అలా చేసేస్తాం. ఇది చూడండి డమ్మీ, ఇది యాక్చువల్లీ వెయిట్ ఉండదు.
ఆ వెయిట్ కూడా లేదు.
కాకపోతే దానికి ఒరిజినల్ కూడా అడుగుతారు ఒకసారి, ఎందుకంటే ఏ గుమ్మడికాయ నరకాలి, ఇది ఒరిజినల్, దానికి ఒరిజినల్,
ఆ ఇది ఒరిజినల్. ఓ ఒరిజినల్ వెయిట్ గా ఉంది, ఇది ఏం వెయిట్ లేదు.
డమ్మీ లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. అలా
సో దీంతో నరుకుతారు కదా, కట్ అవుతుందా సార్ దీంతో నరికితే?
అంటే ఇప్పుడు ఏ చెట్టు నర మరి అరటి చెట్టు నరకాలి, హీరో తప్పుకుంటే చెట్టు నరకాలి, అది వాడతాం అనమాట.
ఆ ఓకే, సో రెండు కత్తులు ఉన్నాయి.
అలా డిఫరెంట్ స్టైల్లో మన
మేము కూడా యుద్ధాలు చేయొచ్చు దీంట్లో.
చేస్తాను, బరువు ఉంటుంది.
సో ఇవన్నీ కూడా మనకు ఉంటాయి.
అది కూడా ఒక నైఫ్ అనమాట. తీయండి బయటికి లాగేయండి అంతే.
ఇట్లానా?
చూసారా, కర్రలో కత్తి.
నేను లెఫ్ట్ హ్యాండెడ్ కాదు, రైట్ హ్యాండెడ్ యాక్చువల్లీ. కర్రలో కత్తి, ఇది బాగుంది.
అంటే ఇంక ఏమడిగినా చేయాలండి సినిమా ఫీల్డ్కి, ఏం కావాలో చేసి ఇచ్చేయాలి.
సో అప్పటి కాలంలో చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంది, అంటే రేర్.
అంటే ఎందుకంటే దొరకవు కదండి. ఇప్పుడు ఇది అర్కిల్ ల్యాంప్ ఉందండి, ఇది ఇప్పుడు కాదు, ఇది ఇది చాలా పీరియడ్.
అవును.
ఇది ఇప్పుడు రన్నింగ్ మన కిరసనాలు పోసి వెలిగిస్తే వెలుగుతుంది. ఈ అప్పట్లో ఏంటంటే ఆ పట్టుకుని వెళ్ళేవారు, పూర్వం తిరిగేవారు.
సో ఈ కలెక్షన్ అంతా మీరు ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తారు? అంటే మన పాత కాలంవి కదా ఇది, ఇప్పట్లో మనకి.
అంటే అప్పుడే ఒరిజినల్ కలెక్ట్ చేస్తాం. అంటే కొన్ని సేల్స్ దొరుకుతాయి. మేము ఏదైనా ఊరు వెళ్తాం అవుట్డోర్ షూటింగ్కి, ఆ షూటింగ్కి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉందనుకోండి, వాడు ఎంత అడిగినా ఇచ్చి తెచ్చుకుంటాం. ఇది ఎలాగ తెచ్చింది ల్యాంప్, ఇది ఏదో రాజమండ్రి దగ్గర చిన్న ఊరు వెళ్తే ఆ ఊళ్ళో దొరికింది.
ఓకే.
డబ్బులు ఇస్తానని అంటే నేను అప్పట్లో అరవై రూపాయలు పెట్టుకున్నాను అన్నాడు. నేను వెయ్యి రూపాయలు ఇస్తాను రావు అని తీసుకొచ్చా వెయ్యి ఇచ్చి. అంటే మనకు కావాలి షూటింగ్కి, అలా కలెక్ట్ చేసుకుంటాం అనమాట. అంటే ఇంక అన్నీ ఉంటాయి మా దగ్గర.
చాలా క్యూట్ క్యూట్ థింగ్స్ ఉన్నాయి. ఆఖరికి మనకి మన సైరన్ కూడా దొరికింది.
సైరన్, ఇగో జమీందారులు ఆ రోజుల్లో లాగే ఏమంటారు దాన్ని, దాంట్లో ఏదో వేసి ఇలా వెలిగిస్తారు దాన్ని.
అవును, ఆ పువ్వాకు లైక్.
యాక్చువల్లీ సైడ్ నుంచి వెలిగిస్తారు. పాత సినిమాలో సత్యనారాయణ గారు వాడేవారు అది ఎక్కువ.
అవును.
సిగార్ ఏదో అంటారు దాన్ని, సంథింగ్.
సో అప్పుడు తెలియని వాళ్ళకు కూడా ఇప్పుడు తెలిసిపోద్ది అది ఉన్నాయి అని చెప్పేసి మీ దగ్గర.
అవును, శ్రీచక్రం డమ్మీ ఇది యాక్చువల్ ధర్మకోల్ అండి.
థర్మాకోల్ అసలు అది అలా అనిపించడమే లేదు.
ధర్మకోల్తో చేసింది, బరువు అదే అండి, ధర్మకోల్తో చేసేస్తూ ఉంటాం మేము. అన్నీ కొంచెం అన్నీ చేసుకుంటాం, క్రియేట్ చేసుకుంటాం.
ఓకే. సో చూడటానికి కూడా మనకి అది డూప్లికేట్ లెక్క అస్సలు అనిపించట్లేదు థర్మాకోల్.
కనిపిస్తుంది, ఎందుకంటే క్రియేషనే కదా మొత్తం మనం క్రియేట్ చేసేది.
ఓకే. సో ఈ బ్యాక్గ్రౌండ్ ఏది కూడా మన దగ్గర లేదు అనేది అయితే లేదు.
లేదు, అన్నీ మ్యాక్సిమం తీసుకుంటాం, కొన్ని కొనేస్తాం, కొన్ని తయారు చేసి ఇచ్చేస్తాం అప్పటికప్పుడు.
ఇన్ కేస్ లేదు అంటే మళ్ళీ బయట నుంచి తీసుకొస్తారు.
పెయింటింగ్లు అది ఇది అన్నీ మొత్తం. ఓల్డ్ టీవీలు కావాలంటే ఓల్డ్ అప్పట్లో ఉన్న టీవీలు ఏది కావాలంటే ఇంక ఇవ్వాలండి. సినిమా ఫీల్డ్ ఏంటంటే ఇంకా లేదని చెప్పడానికి లేదు.
ఇది కూడా ఒరిజినల్ అది.
ఒరిజినల్
అంటే లైక్ పాతకాలంలో ఉంటుండే.
జమీందారు వెనక్కి కూర్చోవాలి మీరు, అది జమీందారు కుర్చీ అనమాట.
ఆ బాగుంది ఇది. ఇలా అమ్మో పడిపోతున్నా,
ఏ పడదు పడదు పడదు, అది ర్యాగింగ్ చేయరు దాని పేరే. ర్యాక్ చేస్తే కానీ పడదు, వెనక్కి వెనకాల సపోర్ట్ ఉంటుంది.
ఏమో పడితే లేకపోతుంది.
అన్నీ కలర్ పూలు, తామర పూలు, ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్.
సో చూసారు కదా మన మనిషి ఎలా ఉన్నాడో, భయంకరంగా ఉన్నాడు.
అంటే ఇప్పుడు ఏదైనా ఇలా పొడవాలి అన్నప్పుడు ఇలాంటివి వాడతాం, రబ్బర్ అనమాట.
పరుద్దామా?
పొడిచేయచ్చు,
ఆగండి, కత్తితో. ఏయ్!
దిగిపోద్దాము. అక్కడ మేము లోపల పుచ్చకాయ పెట్టి బ్లడ్ పెట్టి పొడిచిన బయటకు వచ్చేలాగా ఇది కట్ చేసి పెడతా ఉంటాం.
ఓకే, సో చూస్తున్నాం కదా, ఇది మన ఒరిజినల్ విలన్, సినిమాలో కనిపించే విలన్. సో వీడిని ఎన్నిసార్లు పరిచినా మళ్ళీ ఇలానే వస్తాడు, మళ్ళీ నెక్స్ట్ సినిమాలో కూడా వీడు విలన్ అయ్యి మళ్ళీ బతికేస్తాడు.
మళ్ళీ యాక్ట్ చేస్తాం. కొండ మంచి కింద పాడేయాలి, డ్రెస్ చేసేసి టోపీ పెట్టి అన్ని పెట్టేసి పడేస్తూ ఉంటాం.
ఆ అందుకనే కొంచెం డ్యామేజ్ అయింది మనోడికి.
అవుతూ ఉంటుంది, పైనుంచి పడేస్తూ ఉంటాం కదా.
సో మనోడు మంచి స్ట్రాంగ్ గా ఉన్నాడు, ఎన్నిసార్లు ఎన్నిసార్లు పొడిపించుకున్నాడు.
హెల్దీ హెల్దీ బాయ్ అనమాట,
సో చాలా హెల్దీగా కూడా కనిపిస్తున్నాడు సార్, జిమ్ కూడా గట్టిగా చేశాడు.
గట్టిగా చేస్తాడు. అందుకే ఎందుకంటే ఆ విలన్లు ఎక్కువ ఇలాగే ఉంటారు, ఈ పర్సనాలిటీ ఉంటాయి అనమాట వాళ్ళకి, అందుకని ఎక్కువ చేస్తూ ఉంటాం.
అవునవును. సో విలన్ అయితే చాలా బాగున్నాడు సార్. వెయిట్ కూడా ఎక్కువ లేదు.
చైన్ వెనక్కి వెళ్ళిపోద్ది, ఎదరికి పెట్టేసుకోవచ్చు.
ఓకే, ఇలానే
చైన్ వెనక్కి వెళ్ళిపోవాలి. అప్పుడు ఏంటి దెబ్బ పెట్టండి పెట్టండి, బాగుంది, ఏం కాదు, ఇంట్రెస్టింగ్గా చూస్తారు అప్పుడే. ఇంకొంచెం ఫ్రంట్కి పెట్టాలి అది అంటే కత్తితో తగిలినా ఈ వెనకాల తగలదని, ఆ చైన్స్ వల్ల మెడ కట్ అవ్వదని అలా పెడతారనమాట.
ఓకేనా? ఇప్పుడు నేను బాహుబలి సినిమా. ఓకే ఓకే, ఇక్కడ తగిలినా కానీ
ఆ చైన్స్ ఉంటాయి కాబట్టి మెడ కట్ అయిపోతుంది, ఆ చైన్ కట్ అవుతుంది.
ఈ ప్రాపర్టీస్ చూసి నేను కూడా రాజకాలానికి వెళ్ళిపోతున్నా.